Hi hello, welcome back to Chinnama vantillu.
అమ్మా, కోవా తెచ్చాను, ఏమైనా స్వీట్ చేసుకుందామా?
అయితే దీపావళి స్పెషల్ kova jamun చేసుకుందామా?
సరే అమ్మా.
మన కోవా జామున్కి కావలసిన పదార్థాలు కోవా, పన్నీరు, అలాగే dry fruits, baking powder, milk, మైదా, అలాగే గోధుమ నూక కొంచెం తీసుకోవాలండి, కుంకుమ పువ్వు, ఎలాచి, మిల్క్ పౌడర్. ఇప్పుడు మనం ప్రాసెస్ మొదలు పెట్టుకుందాం. అమూల్ కోవా తీసుకున్నానండి నేను. ఒక్కొక్క ప్యాకెట్ 200 గ్రామ్స్ అండి. ఇలాగా ఎర్రచేతితోటే మనం కోవాని ప్రెస్ చేసుకోవాలండి. మెత్తగా చేసుకోవాలండి కోవాని. మొత్తం కోవాని ముద్ద చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. దీన్ని కూడా మెత్తగా మెదుముకోవాలండి. మెత్తగా చేసుకోవాలండి పన్నీర్ని కూడాను. ఇలాగా దగ్గరికి చేసుకోవాలండి అంతాను. కోవాని ముద్ద చేసుకున్నాం కదండి, ఇలాగ ఓపెన్ చేసుకోవాలి ముద్దని. ఇప్పుడు పన్నీర్ ముద్దని కూడా దీని మీద పెట్టి కలిసిపోయినట్టు కలుపుకోవాలండి మనం. మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదు వీటిని. ఇలాగా వేలుతోటే విప్పుకోవాలండి వీటిని. ఎందుకంటే మరి ఎక్కువ గట్టిగా చపాతీ ముద్దలో పామే అనుకోండి గుల్లగుల్లగా రాదు. ఇది గోధుమ నూకండి. ఒక 2 టీ స్పూన్లు గోధుమ నూక వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేస్తున్నానండి. ఇది బేకింగ్ సోడా. పెద్ద టేబుల్ స్పూన్తో మైదా వేస్తున్నానండి. ఈ మిల్క్ పౌడర్ ఎందుకు వేస్తున్నామంటే మనకి కోవా గులాబ్ జాములు కొంచెం మనకి ఫ్రై అయ్యేటప్పుడు డార్క్గా కలర్ వస్తాయండి. టేబుల్ స్పూన్తో మిల్క్ తీసుకున్నానండి. ఇవి కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలండి మనం. ఇవన్నీ బాగా కలకలుపుకోవాలండి. మరి మనకు ముద్ద సాగకూడదండి గులాబ్ జామ్ చేసేటప్పుడు. ఇలా ముద్ద తీసామనుకోండి, ఇలా విడివిడిగా వచ్చేయాలి. ఇదంతా కలిపి ఇలా ముద్ద చుట్టుకోవాలండి. నేను డ్రై ఫ్రూట్ స్టఫ్డ్ gulab జామ్ చేస్తున్నానండి. దానికి కావలసినంత ముద్ద మనం పక్కకు తీసుకోవాలండి. ర్యాపర్ తీసుకున్నానండి. ర్యాపర్ లేకపోతే మీ దగ్గర ఒక క్లాత్ అయినా తీసుకొని క్లాత్ తోటైనా ఈ ముద్దని చుట్టుకొని ఉంచుకోవచ్చండి. కొంతసేపు 10 నిమిషాల వరకు ఈ ముద్దని పక్కన పెట్టుకోవాలండి. ఇలా స్టఫింగ్ చేసుకోవడానికి నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. ఇవి మెత్తగా దంచుకోవాలండి. మెత్తగా దంచుకోవాలండి మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం కలుపుకొని ఉంచుకున్నాం కదండి ఈ ముద్దని. ఇప్పుడు 10 నిమిషాలు అయింది. ఇప్పుడు ఈ ముద్దలో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మధ్యలో స్టఫింగ్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులో కలర్ వేసుకుందామండి. మనకి ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ వేసుకోవచ్చండి. సాఫ్రాను పింక్ కలర్ తీసుకున్నాను నేను. మనకి కలర్ఫుల్గా కనబడుతుందని మనం స్టఫింగ్లో ఈ కలర్ వేసామండి. ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలాగా ఈ ముద్దను కూడా ర్యాపర్లో చుట్టుకోవాలండి మనం. ఒక 5 నిమిషాల వరకు ఈ ముద్దను కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందామండి. నేను కిలో పంచదార తీసుకుంటున్నాను. ఇక 4 యాలకులు తీసుకుంటున్నానండి. యాలకులు ఇలా చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మనకి 10 నిమిషాలు అయిందండి. ర్యాపర్ తీసుకొని మనం గులాబ్ జామ్ చుట్టుకుందాం. మనం స్టఫింగ్ చేసుకోవడానికి వేరే డవ్ తీసుకున్నాం కదండి. ఇలాగా మనం రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. లోన్ స్టఫింగ్ పెట్టుకోవడానికి ఇలా చుట్టుకున్నామండి. కొంచెం ఇవి ఆరిపోకుండా ఇలాగా ర్యాపర్ వేసి ఉంచుకోవాలండి. వీటిని మాయిశ్చరైజింగ్ తగ్గిపోతుందండి. రోజ్ వాటర్ వేసుకుందామండి. ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి, ఒక 4-5 డ్రాప్స్ని. షుగరు గా రాకుండా సాఫ్ట్గా ఉంటుందండి మనకి సిరప్. అలాగే ఇప్పుడు మనం ఇందులో కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకుందామండి. kova jamun ఇలా చేసుకుందామండి. స్టఫ్ చేసుకొని ఇందులో ఈ స్టఫింగ్ పెట్టుకోవాలండి మనం. స్టఫింగ్ పెట్టుకొని ఇలాగా క్లోజ్ చేసుకోవాలండి మనం. ఇలా క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, గులాబ్ జాములు చక్కగా వస్తాయండి మనకి. చక్కగా షుగర్ సిరప్ రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, లోన స్టఫింగ్ పెట్టుకొని ఇలాగా చుట్టుకోవాలండి మనం. మనకి ఏమైనా పగుళ్ళు వస్తే మాత్రం కొంచెం మిల్క్ కానీ నెయ్యి కానీ చేతికి రాసుకొని మనం ఇలా చేసామనుకోండి, సాఫ్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ కాక మీద వేపకూడదండి దీన్ని. సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ వెలిగించుకొని చిన్న మంట మీద పెట్టి వేయించుకోవాలండి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి మంటని. మనకి ఫ్రై అయితే తేలిపోతాయండి. చూసారా ఎలా తేలిపోతున్నాయో. అలాగా సిమ్లోనే వీటిని ఫ్రై చేయాలండి.
ఈ విధంగా జ్యూసీగా వచ్చేయండి, మనకి చాలా చక్కగా వచ్చేయండి, స్మూత్గా ఉన్నాయండి. మా పిల్లలు అయితే తినడానికి ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నారండి. మనం kova jamun ఇలాగా రెడీ చేసుకున్నామండి. మన సబ్స్క్రైబర్లందరికీ ముందుగుంటా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయి. Thank you for watching Chinnama vantillu.